ఒక రకం. సరే, ఇప్పుడు క్రైస్తవుల దగ్గరికి వచ్చి మీ దేవుని గురించి చెప్పండి అని అడిగారు అనుకోండి. మీరు దేవుళ్ళు ఎంతమంది అని అడిగితే ఏమని చెప్తారు చెప్పండి. ఈసారి జెంట్స్ని అడుగుతున్నాను, మామూలుగా అభిప్రాయం పంచుకోండి పర్లే. దేవుళ్ళు ఎంతమంది? ఒకడో చెప్పాలి, ఒకడే. ఆడోళ్ళు ఒకడే. తండ్రి దేవుడా కదా, కుమారుడు దేవుడా కదా, పరిశుద్ధాత్ముడు దేవుడా కదా. ఎంతమంది అయ్యారు? మరి ఒకడా చెప్తారేంటి మీరు? ఈరోజు దేవుడు ఒక్కడు కాదని మీ నోటితో చెప్పిస్తాను నేను, బైబిల్లోని చూపిస్తాను. దేవుడు ఒకడు కాదని నేను బైబిల్లోని చూపిస్తాను, గుర్తెట్టుకోండి. ఒకడన్నారు మీరు అందరూ, ఓకేనా? ఎంత విచిత్రం అంటే, యేసునామం వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, దేవుడి గురించి చెప్పండి అని అడిగితే దేవుడు ఒక్కడే, అతని పేరు యేసు అంటాడు. మరి తండ్రి యేసే, కుమారుడు యేసే, పరిశుద్ధాత్ముడు యేసే. ఎలా ఇది జరిగిందంటే, తండ్రిగా ఉండేవాడు తర్వాత కుమారుడిగా వచ్చాడు, వెళ్ళిపోయి మళ్ళీ పరిశుద్ధాత్మగా వచ్చాడు. అంత బాగానే ఉంది. కానీ మరి బాప్తీసం తీసుకుని నీటిలోంచి బయటకు వచ్చేటప్పుడు పైనుంచేమో తండ్రి నా ప్రియ కుమారుడు అని మాట్లాడాడా లేదా? మాట్లాడాడు. కింద కుమారుడు ఉన్నాడా లేదా? ఉన్నాడు. పరిశుద్ధాత్మ పావురం వలె క్రీస్తు మీదకి వచ్చాడా లేదా? ఇప్పుడు ముగ్గురు ఒకసారి కనపడుతుంటే ఆయన ఈయనలాగా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆత్మ రావడం ఏంటి? ఒకేసారి ముగ్గురు కనపడుతున్నారు లేదా అంటే మనకు దానికి సరైన సమాధానం ఉండదు. ఆర్సీఎం వాడి దగ్గరికి వెళ్ళామంటే అద్భుతమైన సిద్ధాంతం చెప్తారండి దేవుడి గురించి. తండ్రి దేవుడా అన్నాడు. దేవుడే. యేసుక్రీస్తు దేవుడే. మరి పరిశుద్ధాత్మ కూడా దేవుడే. మరి మనకు ముగ్గురు దేవుళ్ళ కాదు, ఒకడే. అయితే వీళ్ళు ముగ్గురు ఒకటంటే కాదు. వీళ్ళు ముగ్గురు ఒకటి కానప్పుడు మరి ముగ్గురు దేవుళ్ళు అవుతారు కదా, అవరు. దేవుళ్ళు ఎంతమంది? ఒకటే. ఎందుకు ముగ్గురు ఉన్నా సరే ఒకటంటే ఏం చెప్తాడంటే, ఒకే ఆలోచన, ఒకే జ్ఞానం, ఒకే శక్తి, ఒకే ఎటర్నిటీ. అంటే ఒకే ఎప్పటి నుంచి అయితే ఉన్నారో వాళ్ళు, ఒకే సమయం నుంచి వాళ్ళు, అంటే ఆది అంతము లేకుండా ఉన్నారు. ఒకే వయసు, అలా అందాం, ఒకే కాల పరిమితి కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళ ముగ్గురు కాదు ఒకరే అంటారు. ఓ తల్లికి ముగ్గురు పిల్లలు పుట్టారు, ఒకేసారి కవల పిల్లలు పుట్టారు, ఒకలాగే ఉన్నారు, ఒకేసారి మాట్లాడడం మొదలెట్టారు, ఒకే నాలెడ్జ్, ఒకే రకమైన మార్కులు, ఒకే రకమైన బలం, ఒకే రకమైన షేపులు, ఒకే రకమైన హైట్, ఒక్కలాగే ఉన్నారు. ఇప్పుడు ఆవిడకి ఎంతమంది పిల్లలు చెప్పండి రా.
చెప్పండి, ముగ్గురేనా? ముగ్గురు సమానంగా ఉన్నప్పుడు ముగ్గురు అవ్వకూడదు కదా, దీని ప్రకారం ఒకడవ్వాలి కదా. ఏం మరి తెలీదు, మనకు తెలీదు. ఈ ఆర్సిఎం సిద్ధాంతాన్ని చాలా సంఘాలు తీసుకున్నాయి. ప్రజెంట్ ఉన్న చాలామంది సిద్ధాంతాలు ఇది నమ్ముతారు. తండ్రి విడిగా దేవుడు, కుమారుడు విడిగా దేవుడు, పరిశుద్ధాత్ముడు విడిగా దేవుడు, ముగ్గురు సమానమైన వాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క ముగ్గురు కాదు ఒక్కరే, కాబట్టి మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు అని వాళ్ళు నమ్ముతారు. ఎలా దాన్ని ఒప్పుకుంటాం? ఎలా దాన్ని ముగ్గురు ఇతను ఇతను కాదన్నప్పుడు ఇద్దరు వేరు వేరేనే కదండి అర్థం. ఈయన ఈయన కాదు అన్నప్పుడు ఇద్దరు వేరు వేరే కదా అర్థం. ఈయన ఈయన కాదన్నప్పుడు వేరుగా, ఈయన ఈయన కూడా ఒకడే అంటే అప్పుడు ఒక దేవుడి దగ్గరికి వస్తాడేమో మ్యాటరు. ఈయన ఈయన కాదన్నప్పుడు ఇద్దరు ఒకరు అవ్వకూడదు, ముగ్గురు ఒకటవ్వకూడదు, ఒక్కరు అవ్వకూడదు. మరి ఎలాగ దీనికి పరిస్థితి? చాలా విచిత్రం చెప్పనా. దేవుడు గురించి తెలియని వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. హిందువుల దగ్గరికి వెళ్ళిపోయి మీకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారని ఎవరిని అడిగినా సరే చాలామంది ఉన్నారు, వాళ్ళకు క్లారిటీ ఉంది. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళిపోయి దేవుడి గురించి చెప్పండి, దేవుడు ఒక్కడే, అతను ఎవరికి కనపడ్డా వినపడ్డా, ఆడికి క్లారిటీ ఉంది క్లారిటీ. వాళ్ళు దేవుని చూడలేదు, దేవుని గురించి వినలేదు, దేవుని స్వభావం తెలీదు, దేవుని నుంచి వచ్చిన గ్రంథాన్ని వాళ్ళు చదవలేదు. కానీ వాళ్ళు అనుకుంటాం దేవుడి విషయంలో వాళ్ళకు క్లారిటీ ఉంది. కానీ మనం దేవుని చూసాం, దేవుని గురించి విన్నాం, దేవుని యొక్క ప్రభావం మనకు తెలుసు, దేవుడు రాయించిన గ్రంథం మన దగ్గర ఉంది, దాన్ని చదువుకుంటున్నాం, దాని గురించి వివరించుకుంటున్నాం. కానీ దేవుడి గురించి మనకి క్లారిటీ లేదు. అది కదా విచిత్రమైన విషయం. నిజానికి దేవునికి సంబంధించిన క్లారిటీ మనకు ఉండాలి, కన్ఫ్యూజన్ వాళ్ళకు ఉండాలి. వాళ్ళకేమో ఒక క్లారిటీ ఉంది, అది కరెక్టా రాంగ్ పక్కన పెడితే వాళ్ళకు క్లారిటీ ఉంది, ఇదే కరెక్ట్ అని. కానీ మనకుంది కన్ఫ్యూజన్. దీన్ని ఆధారం చేసుకుని వాట్సాప్ గ్రూపుల్లో ఈ ముస్లిమ్స్ లేదా క్రైస్తవ సంబంధించిన విరోధులు రకరకాల ప్రశ్నలు, మీకు దేవుళ్ళు ఎంతమందో తెలీదు, మీరు ముగ్గురు దేవుళ్ళు అంటారు, అలాగ అలాగంటే ఈ లోపు ఇంకా ఛాలెంజ్ బ్యాచ్ తయారవుద్ది కదా. వాళ్ళు ఏం చెప్పుకొచ్చారంటే దేవుడు ఒక్కడే అనే వచనం తీసుకున్నారు వాళ్ళు. తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే వచనం తీసుకుని, తండ్రి అయిన దేవుడు ఒక్కడే, కుమారుడైన దేవుడు కూడా ఉన్నాడు, అతను వేరు ఇతను, తండ్రి అయిన దేవుడు ఒకడు, కానీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని ఉన్న బైబిల్లోనే దేవుడు ఒక్కడే అని కూడా ఉంది. తండ్రి అయిన దేవుడు ఒక్కడే అంటే తండ్రి అయినోడు, దేవుళ్ళో తండ్రి అయినోడు ఉన్నాడు, దేవుళ్ళో కుమారుడైనోడు ఉన్నాడు, దేవుళ్ళో ఆత్మ అయినోడు ఉన్నాడు అని అనేసుకోవచ్చు. కానీ అలా చెప్పలేదు బైబిల్. అలా అంటే తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని చెప్పి దేవుడు ఒక్కడే అని కూడా రాయబడింది. గట్టిగా స్తోత్రం చెప్దాం. అయితే దేవుళ్ళు ఎంతమంది మనకి? దేవుళ్ళు ఎంతమంది మనకి? నేను ఒక 2 వచనాలు చూపిస్తాను. ఆ చూపించిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను ప్రశ్న, నాకు సరిగా సమాధానం చెప్పాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం, 6వ వచనం, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం మనం ఉన్నాం. మరియు మనకి ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను ప్రశ్న, ఈ వచనం ప్రకారం దేవుళ్ళు ఎంతమంది చెప్పేంట్రా బాబు? ఈ వచనం ప్రకారం దేవుడు ఒక్కడే. ఎందుకంటే అక్కడ ఉందో కరెక్ట్గా తెలుగులోనే చదివాం మనం. దేవుడు ఒక్కడే, ఆయన నిమిత్తం మనం ఉన్నామంట. ప్రభు ఒక్కడే, ఆయన ద్వారా మనం ఉన్నామంట. నిమిత్తం ఏంటి, ద్వారా ఏంటి? దేవుడు ఒక్కడే, ఆయన నిమిత్తం మనం ఉన్నాం. ప్రభు ఒక్కడే, ఆయన ద్వారా మనం ఉన్నాం. ఓకే, ఎఫెసీ పత్రిక అన్నీ అండర్లైన్ చేసుకోండి, వీలైతే రాసుకోండి. 4వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చదువుతాను. శరీరం ఒక్కటే, ఓకే, ఆత్మయు ఒకడే. మనకి మన కోసం ఎన్ని ఆత్మలు ఉన్నాయండి ఇప్పుడు? అంటే మనలో ఉన్న ఆత్మ కోసం కాదు, దేవుని ఆత్మ కోసం చెప్తున్నాను. ఎన్ని ఆత్మలు చెప్పండి గట్టిగా. మనకు ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ పిలువబడుతుంది. తర్వాత ఉన్నమాట, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు అని రాయబడింది. ఈ వచనం ప్రకారం దేవుళ్ళు ఎంతమంది చెప్పండి? ఒకటి గట్టి చెప్పండి. ఒక్కడే. డౌట్ ఏమైనా ఉందా? లేదు. ప్రభువులు ఎంతమంది? ఒక్కడే. దేవుడు ఒక్కడే, అతను తండ్రి. ఓకే. ప్రభు ఒక్కడే, అతను క్రీస్తు. ఆత్మ ఒక్కడే, అతను పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురికి దైవత్వం ఉందా అంటే చెప్పండి ఇప్పుడు. ఉంది. దైవత్వం ఉన్నప్పుడు దేవుడు ఒక్కడైనా ఎందుకు రాశాడు? అది కూడా ప్రశ్నే. ఇప్పుడు మీకు ఇంకొక ఓ పాట చూపిస్తాను. మీకు బైబిల్లో ఉన్న ఒక పాట చూపిస్తాను. కీర్తనల గ్రంథం 45. నేను మధ్యలో వదిలేనండి, మీకు క్లారిటీ ఇస్తాను. కాకపోతే నేను చెప్పినట్టన్ని చూసి దాని ప్రకారం మీరు సమాధానం చెప్పాలి చాలు. కీర్తనల గ్రంథం 45, 45వ కీర్తన. మనకి ఇది నిజంగా పాటగా బాగా తెలుసు. కీర్తన మనకు తెలిసినా తెలియని పాటగా బాగా తెలుసు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా గుర్తొచ్చిందా పాట? ఒక దివ్యమైన సంగతితో, దీని మీద రాశారు ఆ పాట. నేను రాజును గురించి, పాట ఎవరి గురించట? రాజుని గురించి. ప్రతిదానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి. రాజు కోసమట. ఆ రాజు గురించి మాట్లాడుతూ నరుల కంటే నువ్వు అతి సుందరుడివి, నీ పెదవుల మీద దయారసం పోయబడింది. గుర్తు చేస్తాడు యేసు ప్రభు. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడు. సూర్యుడా నీ కత్తిమాలను పెట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావాన్ని ధరించుకో, సత్యము నువ్వు వినయంతో కూడిన నీతిని స్థాపించుకుని నీ ప్రభావమును ధరించుకుని వాహనం ఎక్కి బయలుదేరుము. వాహనం అంటే మేఘం. నీ దక్షిణహస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. నీ బాణములు వాడిగలవి, నీ ప్రజలు నీ చేత కూలుదురు. నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుతున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. ఆగిపోండి ఇక్కడ. 6వ వచనంలో ఏం రాయబడిందండి? రాజుని దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచింది. 7వ వచనంలో ఏముందండి? ఈ దేవుని యొక్క దేవుడట, ఈ దేవుణ్ణి నిత్యము ఆశీర్వదిస్తాడట. అవునా కాదా చెప్పండి ఇప్పుడు నాకు. అర్థమైందా? మళ్ళీ చదువుకుంటున్నారు కదా, చదివండి పర్లేదు. 6, 7 వచనాలు చదవండి. రాజు కోసం చెప్తున్నాడు. ఈ రాజు ఎవరు? యేసుక్రీస్తు. ఈ రాజు యేసుక్రీస్తు అని గ్యారంటీ ఏంటి? హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం తీసేయండి. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం నుంచి నేను చదువుతాను. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గురించి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కుమారుని గురించి ఏముందండి? మాట చెప్పండి. దేవా. ఈ దేవుడికి ఇంకో దేవుడు ఉన్నట్టు అక్కడ ఉంది. ఇప్పుడు 40 ఎన్నో కీర్తన 45వ పాటలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు చెప్పండి రా బాబు. సౌండ్ గట్టి చెప్పండి.
ఒక దేవుడు అంటావేంటి బాబు పైన క్లియర్గా, దేవా నీ సింహాసనం గొప్పదే, ఆ దేవుని దేవుడు నిన్ను నిత్యము, దేవుడు నీ దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించిన. ఇద్దరు దేవుళ్ళు కనపడ్డారు లేదా? ఇప్పుడు మనకు దేవుళ్ళు ఎంతమంది చెప్పండి? చెప్పండి. మీరు ఏది చూస్తే దాన్ని మీరు ఓకే అనండి చాలు, అంతే. మీకు అర్థమైంది అనుకుంటాను నేను. ఈ పాటలో ఇద్దరు దేవుళ్ళు ఉన్నారా లేదా? గట్టిగా చెప్పాలా? ఉన్నారు. ఓకే, ఆ పాట వదిలే. ఇందాక మనం చూసిన వచనాల్లో ప్రభువులు ఎంతమంది? మనకే ఒకడే ప్రభు ఉన్నాడు. ఇంకో పాట చూపిస్తాను మీకు. కీర్తనల గ్రంథము 110వ పాట. 110వ పాట దావీదు రాసేటట ఆ పాట. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయి వరకు నా కుడిపార్శ్వమున కూర్చుని ఉండుము అని ఈ ప్రభు ఆ ప్రభుతో చెప్పాడట. ఎంతమంది ప్రభువులు ఉన్నారు? గట్టి చెప్పండి. ఇద్దరు. ఇందాక ఎంతమంది అన్నారు? ఎందుకన్నారు? అక్కడ ఒకటని ఉంది కాబట్టి. ఇప్పుడు రెండని ఎందుకన్నారు? రెండని అంటే ఇష్టం వచ్చినట్టు రాసిపోతే ఇష్టం వచ్చినట్టు నమ్ముకుని పోతారా? మరి ఏం చేస్తాం? అంతే కదా. మరి ఏం చేస్తాం మనం? మనం దీన్ని నమ్ముతున్నప్పుడు ఇది ఏం చెప్తే మనం దాన్ని నమ్మాలి. కొత్త నిబంధనలో సుమారు 700 సార్లు ప్రభు అనే మాట ఉంది. అందులో 150 సార్లు తండ్రిని ప్రభు అంది, మిగతాది క్రీస్తుని ప్రభు అనే సందర్భాలు ఉంటాయి. నేను ఒకసారి రెండుసార్లు చెప్పట్లే, 150 సార్లు, 150 పైచిలుకు సార్లు కొత్త నిబంధనలో ఇద్దరి ప్రభువుల గురించి రాయబడింది. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఏమంటాడు? నీ ప్రభు అయిన నీ దేవుణ్ణి మాత్రమే అంటాడు. ప్రభువుని గురించిన విషయంలో పొద మండుచున్న పొదలో ప్రభు ఏమని సెలవిచ్చాడంటే అంటాడు. ప్రభు ప్రభు పాత నిబంధన ఎత్తినప్పుడల్లా ప్రభు, కొత్త నిబంధనలో క్రీస్తు గురించి చెప్పినప్పుడల్లా ప్రభు. ఇప్పుడు ఎంతమంది ప్రభువులు ఉన్నారు? కొత్త నిబంధనలోనే ఇద్దరు ప్రభువులు ఉన్నారని చాలాసార్లు. ఇప్పుడు నువ్వేమంటావు? ఈ కీర్తనలు వచ్చిన యేసు ప్రభు గురించి గ్యారంటీ ఏంటంటే అని అనడానికి లేదు. ఎందుకంటే మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో యేసుక్రీస్తు వచనం ఎత్తి క్రీస్తుని గురించి మీరు ఏమనుకుంటున్నారు? అతను దావీదు కుమారుడు. దావీదు కుమారుడు అయితే దావీదు అతన్ని ప్రభు అని ఎందుకన్నాడు అని ఈ వచనం ఎత్తి ప్రభువు నా ప్రభుతో అని మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో, అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో కూడా ఈ మాటను వాడేశారు యేసు ప్రభుకి. కాబట్టి మనకి ఎంతమంది ప్రభువులు ఉన్నారు చెప్పండి? ఇద్దరు ప్రభువులు ఉన్నారు. సరే, ఆ విషయం కూడా పక్కనట్టేద్దామండి. ఇంక ఇవన్నీ అలా స్టోర్ చేసుకోండి, నేను చెప్తాను, వదిలేను మిమ్మల్ని మధ్యలో. ఇందాక మనం చదివినప్పుడు ఆత్మ ఎంతమంది ఉన్నారండి ఆత్మలో? ఒక్కడే ఆత్మ, మనకు ఒక్కడే ఆత్మ. రైట్. ఆత్మ ఎవరు?
పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు. అసలు పరిశుద్ధాత్మ గురించి మనకున్న వాగ్దానం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించబడుతుంది అని వాగ్దానం ఎక్కడుందో మీకు ఐడియా ఉందా? పాత నిబంధనలో యోవేలు 2వ అధ్యాయం ఒకసారి తీసేయండి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం. తరువాత నేను సర్వజనుల మీద ఏముందండి అక్కడ? పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని ఉందా? ఏమనుంది? అండర్లైన్ చేసుకోండి. ఎవరాత్మ? నా ఆత్మ. అది ఎవరాత్మ? దేవుని ఆత్మ, యెహోవాత్మ. యెహోవాత్మ కుమ్మరించబడతారట. ఆగిపోద్దు. 29వ వచనం, ఆ దినముల్లో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. దేవుని స్తోత్రం. ఏ ఆత్మట? యెహోవా ఆత్మ కుమ్మరించబడద్దట. ఈసారి ఆగొద్దు, ఎందుకు అలా రాసి ఉంటాడు ఒకసారి. మరి ఇంకా ఏమైనా ఉందో చూద్దాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనం. నేను దప్పిక గలవారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాజలాన్ని కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. అండర్లైన్ చేసుకోండి. మనకున్న ప్రామిస్ ఏంటంటే యెహోవా ఆత్మ మనం పొందుకుంటాం. దేవుని ఆత్మను మనం పొందుకుంటాం. మనకున్న వాగ్దానం అది. ఇంకా వెళ్ళిపోదాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయం, 59వ అధ్యాయం 21వ వచనం. నేను వారితో చేయు నిబంధన ఇది. అబ్బా, ఎంత క్లియర్గా మాట్లాడాడో. నీ మీదనున్న నా ఆత్మయు, నేను నీ నోట నుంచి వచ్చిన మాటలు, నీ నోటి నుండి నీ పిల్లల నోటి నుండి, నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మన మీద ఏ ఆత్మ ఉంటుందట? నీ మీద నా ఆత్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే మన మీద ఏ ఆత్మ వస్తుంది? యెహోవా ఆత్మ. గట్టిగా చెప్పండి, ఆత్మ యెహోవా ఆత్మ. అది మన ప్రామిస్, మనకున్న వాగ్దానం అది. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం. ఇదేంటంటే కొత్త నిబంధన సంఘం గురించి చాలా స్పెషల్గా అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తాడు. మీరు నన్ను ఇలా చేశారు, నా నామానికి అవమానం తెచ్చారు అని చెబుతూ, అయితే నేను కొత్త కార్యం చేస్తాను, నూతన మనసు పుట్టిస్తానని చెప్తూ 36 అధ్యాయం 27వ వచనం, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారుగాను మిమ్మల్ని చేసేదను. హల్లెలూయా. 37 అధ్యాయం 14వ వచనం.
నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. 36 అధ్యాయం, 37 అధ్యాయం, 39 అధ్యాయం 29 వచనం. అక్కడేం చెప్పాడు చూసారా? 39 23 వచనం, నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరుచుకుని, సారీ 39 29, సారీ. అప్పుడు ఇశ్రాయేలీల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేను వారికి పరాన్ముఖుడినై ఉండక, అంటే వేరొక మనిషిగా ఉండను, సంతోడిగా అయిపోతాను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. గట్టిగా స్తోత్రం చెప్దాం. ఈ వచనాలన్నీ మనకేం చెప్తుందండి? మనం ఏ ఆత్మను పొందుకుంటాం? గట్టిగా చెప్పండి. యెహోవా ఆత్మను పొందుకుంటామని దేవుడు ప్రవచించాడు. దేవుడు ప్రవచించాడు. మరి ఏ ఆత్మను పొందుకున్నాం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వాణ్ణి పాడు చేయను, దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది. హల్లెలూయా. మనం ఏ ఆత్మను పొందుకున్నామండి? దేవుని ఆత్మను. అందుకే మనం ఏమయ్యామో తెలుసా? దేవాలయం అయ్యాం. లేదా నువ్వు పరిశుద్ధాత్మ అనే వేరొక ఆత్మను కనుక పొందుకున్నావు అనుకో, పరిశుద్ధాత్మ అనేది వేరొక ఆత్మ అనుకో, నువ్వు పరిశుద్ధాత్మాలయం అవుతావు. లేదా క్రీస్తుకు సంబంధించిన క్రీస్తాలయం అవుతావు. కానీ ఏమయ్యాం మనం? ఏమయ్యాం మనం? దేవుని ఆలయం అయ్యాం. ఎందుకు దేవుని ఆలయం అయ్యాం? దేవుని ఆత్మకు మనం నిలయమైతిమి కనుక. అయితే ప్రవచనం మనలో నెరవేరిందంటే ఎస్, నెరవేరింది. పాత నిబంధన గ్రంథంలో దేవుని ఆత్మను మనం పొందుకుంటామని రాయబడింది. ఆ పొందుకుంటామని చెప్పినట్లుగానే మనం దేవుని ఆత్మను పొందుకున్నాం. హల్లెలూయా. అయితే పరిశుద్ధాత్మ ఎవరు మరి? ఇప్పుడు ఇంకో క్వశ్చన్ వచ్చింది కదా, దేవుని ఆత్మ పొందుకున్నాం, మరి పరిశుద్ధాత్మ ఎవరు? ఒకసారి యెషయా గ్రంథం 42 అండి. యెషయా గ్రంథం 42.
42వ అధ్యాయంలో ఇదిగో ప్రారంభం నుంచి, నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొని వాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు అండర్లైన్ చేసండి, నా ఆత్మను ఉంచి ఉన్నాను అన్నాడండి. ఎవరి గురించి ఇది చెప్పాలి అండ్ నువ్వు అంటే అయిపోద్దా యేసుక్రీస్తు గురించి అని అంటారు వాళ్ళు. అంటే మీరు యేసుప్రభు గురించి అని చెప్పేస్తే అయిపోద్దా అంటే అయిపోద్ది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనం, సారీ 16 నుంచి చదువుతాను. ఆయన వారందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రవక్త అయిన యెషయా ద్వారా ఇందాక మనం చదివింది నెరవేరినట్లు ఇలా జరిగిందంట. ఏంటంటే, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు మీద ఉంచిన ఆత్మ ఏంటంటే దేవుని ఆత్మ, యెహోవా ఆత్మ. ఇప్పుడు ఎప్పుడు వచ్చింది యేసుప్రభుకి? యేసుప్రభు ఎప్పుడు పొందుకున్నాడు పరిశుద్ధాత్మని? బాప్తిసం తీసుకున్నప్పుడు, అందులోంచి బయటకు వచ్చేటప్పుడు దేవుని ఆత్మ పావుర రూపంలో అన్నాడా, యెహోవా ఆత్మ పావుర రూపంలో అని రాయబడిందా, పరిశుద్ధాత్మ పావుర రూపంలో అని రాయబడిందా? పరిశుద్ధాత్మ పావుర రూపములో ఆయన మీదకు దిగెను. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఒక చిన్న క్లారిటీ వచ్చింది ఏంటంటే, పరిశుద్ధాత్మన్నా దేవుని ఆత్మన్నా ఒక్కటే. అలా ఒకటి కాకపోతే మనకి ఎన్ని ఆత్మలు ఉన్నట్టు? రెండు, యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ. మరి ఇందాక మనం ఏం చదివాం? మనకి ఎన్ని ఆత్మలు? ఒకటే ఆత్మ. కన్ఫర్మ్ అయిపోయింది కదా, క్లియర్ అయిపోయింది కదా. జెంట్స్కి ఒక చిన్న చిన్న మాట చెప్తాను. ఆడోళ్ళు జడేసుకునేటప్పుడు ఇంట్లో ఆవిళ్ళు టక్ టక్ మని జడేసుకునేటప్పుడు ఎలాగేసిందిరా అనిపిస్తుంది, టక టక్ టకమని వేసుకుని వచ్చేస్తారు. ఈ సొట్టపడిపోయినాడు 3 పాయలు తీసారు, 2 పాయలే కనపడుతున్నాయిట్రా అనిపిస్తుంది. అలాంటిదో వచ్చిన మీకు చూపిస్తాను ఇప్పుడు మీ అందరికి కూడా. రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, అమ్మయ్య ఇంకోసారి ఉందరో, మనం పొందుకున్న దేవుని ఆత్మని అండర్లైన్ చేసుకోండి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కాదు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆగిపోండి.
ఏ ఆత్మ వచ్చింది ఇక్కడ? ఇదేంటిది? క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన కాడు. పోనీ క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరం పాప విషయమై మృతమైంది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉంది. బాగానే ఉందండి. ఓన్లీ చిన్న డౌట్ కొట్టింది అనుకుందాం, కంటిన్యూ చేయండి. మృతుల్లో నుండి యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తుని లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును అని. అంటే ఏం చెప్తున్నాడంటే, మీరు దేవుని ఆత్మ పొందుకున్నారు, మీలో దేవుని ఆత్మ నివసించాలన్నాడు. ఓకే, అంతలో ఏమన్నాడు? మీరు క్రీస్తు ఆత్మ లేకపోతే ఆయన వాడు కాదన్నాడు. పోనీ రెండు ఆత్మలు ఉన్నాయనుకుందాం. ఇప్పుడు ఏం చెప్తున్నాడో తెలుసా? రెండు ఆత్మలు లేవు, ఒకటే ఆత్మను అనుకోవాలంటే యేసుక్రీస్తుని లేపిన యేసుక్రీస్తు ఆత్మ, యేసుని లేపిన ఆత్మ రెండు ఒకటే అయితే, రెండు ఆత్మలు ఒకటే అయితే యేసును లేపిన ఆత్మ ఎవరిదంట? యేసుదే. యేసుని లేపిన ఆత్మ యేసుదే. అయితే రెండు ఒకటి కాదు, వేరు వేరుగా అంటే ఇందాక నువ్వేమన్నావు? మనకు ఆత్మ ఒక్కడే. ఆత్మ ఒకడే అయితే ఇప్పుడు ఎలా సెట్ అవుద్ది? దీన్ని ఎలా సాల్వ్ చేద్దాం? దీన్ని ఎలా సాల్వ్ చేద్దాం? ఆత్మ ఒక్కడే అంటే కుదరట్లేదు. ఇక్కడ రెండు ఆత్మలు ఉన్నాయి. ఈ రెండు ఆత్మలు ఒక ఆత్మ అంటే యేసును కూడా యేసు ఆత్మ లేపిందని పోన్లే దేవుని ఆత్మకే ఆ బలం ఉందని అనుకుందాం. అయితే దీనికి ఎందుకు ఇలా ఉంది? మనకి ఎన్ని ఆత్మలు ఉన్నాయి? నేను చాలా క్లియర్గా మీకు దేవుని ఆత్మ గురించి చూపించాను, పరిశుద్ధాత్మ గురించి చూపించాను, క్రీస్తు ఆత్మ గురించి చూపించాను, ఇంకా మీకు చూపిస్తాను. అపోస్తుల కార్యాలు 16 అధ్యాయం 6 వచనం. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచింది. ఆపేయండి అక్కడ. ఆసియాలో చెప్పొద్దని వాళ్ళని ఆటంకపరిచింది ఎవరండి? పరిశుద్ధాత్మ. కంటిన్యూ చేయండి. వారు పృగియా గలతీ ప్రదేశాల ద్వారా వెళ్ళిరి, ముసియా దగ్గరికి వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరు, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదు. వీళ్ళని ఆపిన ఆత్మ ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ ఆపుతున్నాడా వీళ్ళని? యేసు ఆత్మ ఆపుతున్నాడా? పరిశుద్ధాత్మ గైడ్ చేస్తున్నాడా? యేసు ఆత్మ గైడ్ చేస్తున్నాడా? మనలో నివసించాల్సింది పరిశుద్ధాత్మ, యేసు ఆత్మ, దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ. అసలు ఏంటి దీనికి పరిస్థితి? నేను ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఒక ఖురాన్ చదివినోడు ఖురాన్ ఉద్దేశంతో బైబిల్ని చూస్తే మీకు ముగ్గురు దేవుళ్ళ అంటాడు.
ఒక ఎంతమంది పడితే అంతమంది దేవుళ్ళు అని అనుకున్నవాడు మన బైబిల్ చదివితే దేవుళ్ళ గురించి క్వశ్చన్ వేయడు, కానీ మనల్ని ఏదో విధంగా మన మీద బురద వేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే చాలామంది దేవుళ్ళని నమ్ముతారు. ఏదో ఒక సిద్ధాంతం అనే కళ్ళజోడు పెట్టుకుని బైబిల్ చదివేవాడికి యేసు దేవుడు కాదు అనిపిస్తుంది. ఇప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్తవుల దగ్గరికి వెళ్ళాం అనుకోండి, దేవుడి గురించి చెప్పండి అంటే ఏమంటాడు తెలుసా? తండ్రి మనకు దేవుడు అంటాడు. మరి యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుడు కాదా అని అడిగామంటే ఏమంటాడో తెలుసా? అదిరిపోద్ది సమాధానం. యేసుక్రీస్తు దేవుడు కాదని మేము అన్నామా? యేసుక్రీస్తు దేవుడు కుమారుడు అంతే. దేవుడా కాదంటే దేవుడు కాదని మేము అన్నామా? యేసుప్రభు దేవుడు కుమారుడు అంతే. అంటే దేవుడు కాదని అంటే మనం ఏమన్నా వచనాలు చూపిస్తామనా, లేదంటే వీళ్ళని క్రీస్తు విరోధులు కదా బాబు అని లెక్కేసేస్తామనా, లేదా వీళ్ళది దుర్బోధన తెలిసిపోద్దనా, వీళ్ళు దొంగ బోధకులని తెలిసిపోద్దనా, దొంగ శాఖ అని తెలిసిపోద్దనా? ఏంటి వీళ్ళ బాధ? యేసుప్రభు దేవుడా అంటే దేవుని కుమారుడు అంటాడు. దేవుడా అంటే అవునా కాదా చెప్పాలి. దేవుడు అంటే అవునా కాదా చెప్పాలి. దేవుని కుమారుడు అంటాడు. అయితే దేవుడు కాదంటే దేవుడు కాదని మేము అన్నామా అంటాడు. ఇది ఇన్ని రకాల కన్ఫ్యూజన్స్ మనకి ఎందుకున్నాయి? అసలు బైబిల్ ప్రకారం.